NELLORE జిల్లా కోవూరు పట్టణంలోని వైసిపి పార్టీ కార్యాలయం వద్ద వైసిపి జిల్లా వ్యవసాయ సలహా మండలి మాజీ ఛైర్మెన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు స్థానిక వైసిపి నాయకులు ఘనంగా నిర్వహించారు. కోవూరు పట్టణంలోని వైసిపి పార్టీ కార్యాలయం వద్ద వైసిపి జిల్లా వ్యవసాయ సలహా మండలి మాజీ ఛైర్మెన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు స్థానిక వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు పార్టీ కార్యాలయం ఎదుట భారీ కేక్ కట్ చేసి కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ చేసి సాయిబాబా మందిరాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యురాలు కవరగిరి శ్రీలత, వైస్ ఎంపీపీ నరసింహారెడ్డి, నాయకులు మల్లికార్జున్ రెడ్డి, నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, అత్తిపల్లి అనూప్ రెడ్డి, కవరగిరి ప్రసాద్, మెంటా సంపత్ తదితర మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కపిలాయ నమః ఓం గజకర్ణాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం వికటాయ సాయినాథాయ నమః ఓం లక్ష్మీనారాయణ నమః ఓం విష్ణుశివకుమార నమః ఓం ప్రియాయ నమః ఓం ప్రీతివర్ధనాయ నమః ఓం లోకనాథాయ నమః ఓం పావని నమః ఓం శ్రియాయ నమః.
ఓకే. కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మరియు నల్లపరెడ్డి కుటుంబ సభ్యులు తిరిగి 2029లో ఎమ్మెల్యేగా గెలిచి కోవూరు నియోజకవర్గానికి మళ్ళీ సేవలు చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఆ కుటుంబం పైన, ప్రసన్న కుమార్ రెడ్డి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా మాజీ మంత్రివర్యులు పుట్టినరోజు సందర్భంగా ఘనంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కాడ మా నాయకులు, కార్యకర్తలు, మహిళలు, మహిళా సర్పంచులు అందరితో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క మాటలు అన్నారు. తట్టడు మట్టి లేదు 5 సంవత్సరాలు ప్రసన్న కుమార్ రెడ్డి అని. ఇవాళ 6 నెలలు అయితే దోషుడు మట్టేసిన పాపాన వాళ్ళ ఇప్పుడు ఉండే పాలకులు. నాయకుడు అంటే ప్రసన్న కుమార్ రెడ్డి. అభివృద్ధి అసలు సిమెంట్ రోడ్డు వేసేదానికి ఊడల్లో స్థలాలు లేవు, దొరకల. ఆ విధంగా డెవలప్ చేసిన వ్యక్తి మాజీ మంత్రివర్యులు. అటువంటి ఆయన అంట 5 సంవత్సరాలు పట్టించుకోలేదంట నియోజకవర్గాన్ని, ఎక్కడ పడితే పాడైపోయింది అంట ఆయన సమస్యలు ఆయన దృష్టికి. ఇవాళ ఏ సమస్యల మీద నీ దగ్గరికి వచ్చారు, నువ్వేమి చేస్తున్నావు, ప్రసన్న కుమార్ రెడ్డితో తీటా నువ్వు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మళ్ళా 2027లో జమిలీ ఎన్నికలు వస్తాయి. మళ్ళా జమిలీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సత్తా ఏందో చూపిస్తాం, ప్రసన్న కుమార్ రెడ్డి సత్తా ఏందో చూపిస్తాం.
కోవూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండే పేద ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడే కోవూరు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన పూర్తిగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిరంతరం ప్రజాసేవ చేస్తూ ఇంకా ఉన్నత స్థితికి రావాలని చెప్పి కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.